కనుక దేవుని వాక్యములో ఆరాధికులుగా అయ్యి మనం ఏమవ్వాలి? ఇంకొక ఆరాధికులుగా మార్చాలి. రెండవది దేవుని యొక్క దేవుని యొక్క ఉద్దేశం అలాగుంది. యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో మరొక మాట చూద్దాం. నాలుగు వచనాలు లేఖనాలు చదివి మన ముగింపులోనికి ప్రయత్నం చేద్దాం. ఇరవై తొమ్మిదవ అధ్యాయము యిర్మీయా గ్రంథం పదకొండవ వచనం ఏమని రాయబడుతుంది అక్కడ? విశేషమైన మాట యిర్మీయా భక్తుని చేత ఒక మన భవిష్యత్తును గూర్చినటువంటి ప్రవచనం యొక్క నెరవేర్పులు ప్రభు చెబుతున్నాడు. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైనవి ఉద్దేశములు కానీ హానికరమైనవి కావు. ఇశ్రాయేలు ప్రజలు ఎందుకు ఆరాధించమని చెప్పాడంటే, మీరు నన్ను ఆరాధించిన తర్వాత పాలు తేనెలు ప్రవహించు దేశానికి మీరు వెళ్తారు. కాబట్టి నేను మీ మీద అనుకునే హోప్స్, మీ మీద అనుకునే ఉద్దేశం, మీ మీద ఉన్న నాకున్న ఆలోచన మీరు మారిన మారుతూ ఉండగా నేను మార్పులనికి చేస్తానంటాడు ఆయన. మనం మారితేనే దేవుడు మహిమ కార్యాలు చేస్తాడు. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ప్రభు వైపు ఆరాధకులుగా మారిన తర్వాత దేవుడు ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశానికి ఆయన నడిపిస్తూ వచ్చాడు. మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం, రాబో కాలములో వారికి మేలుకరమైన కార్యాలు చేశాడు, దీవెనకరమైన కార్యాలు చేశాడు, వాళ్ళు ఊహించని కార్యాలు చేశాడు. అదే దయబడే మాట మనం చూస్తున్నాం. వారికి నిరీక్షణ కలిగే విధంగా కార్యాలు చేశాడు. ఈ రెండు వేల ఇరవై ఆరులో మన దేవుని మన ఆరాధికులుగా మారితే మనకు కూడా ఇశ్రాయేలు ప్రజలకు ఏం పెట్టాడో చెప్పాలి. ఇశ్రాయేలు ప్రజలకు ఏం పెట్టాడా? ఆహారం పెట్టాడా? ఏ ఆహారమా? మన్నా పెట్టాడా? మాంసం పెట్టాడా? నీళ్ళు ఇచ్చాడా? వాళ్ళకి ఏం కావాలో సుఖభోగాలతో కూడిన ప్రయాణం. ఏసీ కూడా ఇచ్చాడు వాళ్ళకి. ఏమి ఇచ్చాడా? ఈడేమో ఏసీలో బ్రతికారు, ఆడేమో మట్టిలో బతికారు. ఆలోచన చేద్దాం. రెండు వేల ఇరవై ఆరులో నిన్ను ఆ విధమైనటువంటి కోణాలలో ప్రభు నడిపించాలని ఒక ఉద్దేశం కలిగాడు. ఆ ఉద్దేశానికి లోబడాలంటే మనం ఏమవ్వాలి? ఆయనకు ఆరాధికులుగా మార్చాలి. ఈ రెండు వేల ఇరవై ఆరులో ఇరవై ఐదులో నువ్వు ఎలా బ్రతికావో ఇరవై ఆరులో నువ్వు మార్పులోనికి రావాలి. ఇరవై ఐదు ఒకవేళ ఆరాధికుడుగా లేకుండా, నియమ కూడికలకు రాకుండా, ఆరాధన కూడికలు రాకుండా, ప్రార్థనలు లేకుండా, సహవాసం లేకుండా ఒకవేళ ఉన్నావేమో, క్షమించడానికి సిద్ధ మనస్సు కలిగిన దేవుడు ఈ రెండు వేల ఇరవై ఆరులో అయినా ఏం చేయాలి? మనం మార్పులోనికి రావాలి. అందుకే రాబో కాలములో ఒక నిరీక్ష కలిగిన మాటలుగా మీకు నేను చెబుతున్నానన్నాడు. ఆ తర్వాత మరొక మాట మనం గమనం చేద్దాం రండి. యోబు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయంలో పదకొండవ వచనం చదువుకుందాం. ముప్పై ఆరు పదకొండు యోబు గ్రంథం. మరొక మాటను గమనం చేద్దాం. యోబు గ్రంథం యోబు గ్రంథం ముప్పై ఆరు పదకొండు. వారు ఆలకించి ఆయనను సేవించిన యెడల తమ దినములు క్షేమముగాను తమ సంవత్సరములు ఎట్టుంటారట, సుఖముగా వెళ్ళబుచ్చెదరు అనే మాట చూస్తున్నాం. ఇక్కడ ఎంత విశేషమైన మాట, సేవించిన ఎడల అంటాడు ఆయన మాట. ఏం చేయాలి? దేవుణ్ణి సేవించాలి, దేవుని పూజించాలి, దేవుని ఆరాధిస్తే క్షేమమున్నది. యోబు ఎట్ట సేవించాడంట? ఉన్నా లేకపోయినా దేవుని సేవించాడు. ఉన్నప్పుడు సేవించాడు, లేనప్పుడు సేవించాడు. కలిమిలో, లేమిలో, ఇబ్బందిలో, సంతోషములో, వస్త్రహీనతలో, రోగములో, బాధలో సేవించాడు కాబట్టి క్షేమం కలిగాడు. ఈ మాట గమనించాలి. రెండు వేల ఇరవై ఆరులో నువ్వు సేవిస్తే క్షేమం. ఈ మాట మీరు గమనించాలి. రెండవది, నువ్వు సేవించడలా నీకు క్షేమం ఉన్నది అన్నాడు. అందుకే దేవుని మాటలు బట్టి మనము ఆలోచించాలి. ఆలకించిన ఎడల అని మాట చూస్తున్నాం. మరొక మాట ఇక్కడ, ఆలకించి ఆయన్ను సేవించాలి. అమ్మా, ఈ రెండు వేల ఇరవై ఆరులో దేవుని వాక్యాలు మీరు ఎంత బాగా వింటే అంత బాగుపడతారు. వాక్యం కొరకైనటువంటి అన్వేషణ. ఒక రెండు గంటల ప్రార్థన కూడి పెట్టారు, బా రెండు గంటలు కూర్చోవాలా అంటారు. అదే ముసలమ్మ ముచ్చట్ల కాడ ఎన్ని గంటలు కూర్చోమన్నా ఆ ఇంట్లో అంట, వాళ్ళ కొడుకంట, వాళ్ళ కూతురు అంట, అంటే ఏమి జరిగిందంటే ఏం లేసి వెళ్ళిపోతుంది, ఏం చెప్పేసి పోయామే. ఏదా ఏ కథ? పక్కింటి కథ. అదే మన కథ, బైబిల్ కథ మాట్లాడితే వస్తానుండు మళ్ళా పోయేసి వస్తాను. లోక వార్తలకు దేవుని వార్తలకు ఉన్నటువంటి వ్యత్యాసం ఇది. క్రైస్తవుడు దీన్ని గమనించి దీన్ని పాటించి ఏది ప్రయోజనకరమో, ఏది దీవెనకరమో, ఏది ఆశీర్వాదకరమో దానిలో ఎక్కువ ఉండాలి. పనికి మాలినంత చెత్త చెదారని ఏం చేయాలి? బియ్యం నేరుగా వేసాము, దాన్ని ఫస్ట్ చూసి గాలించి చెత్త గిత్త లేకుండా నీటి కడిగి వేస్తున్నట్లుగానే మన జీవితానికి ఏది ప్రాముఖ్యత గమనించి దేవుని మాటల మేలుకరమైన మాటల ఆలకించాలి. ఒకవేళ నీకు నష్టం కలిగించేది, నీకు బాధ కలిగించేది దాన్ని విడిచిపెట్టుకోవాలి. వదిలి నువ్వు నీ జీవితాన్ని మలుచుకొని క్షేమములోనికి రావాలి. ఎట్లా రావాలంట? క్షేమములోనికి రావాలి. ఆరాధికులుగా ఉండాలి. ఆరాధిస్తే అద్భుతాలు చూస్తావు. రెండే రెండు మాటలు ఈ రెండు వేల ఇరవై ఆరుకి మీకు చెప్పాను. ఆరు మాటలు చెప్పాలి, నేను రెండు చెప్పాను అంతే. ఎన్నే? ఇరవై ఆరుకి ఆరు అంటే సంఖ్య ప్రకారం ఆరు చెప్పాలి. ఒకటి, నువ్వు ఆరాధికుడుగా ఉంటే నీకు అద్భుతం ఈ సంవత్సరంలో.
రెండవది, ఆయన సేవించడంలా నీకు క్షేమం. రెండవది, నువ్వు సేవిస్తే క్షేమం. దేవాది దేవుణ్ణి నువ్వు సేవించగలిగితే, పూజించగలిగితే, నీకు పానార్పణగా ప్రతి సమయం దేవునికి అర్పించగలిగితే అద్భుతమైన కార్యం దేవుడు నీకు చేస్తాడు, నిన్ను నడిపిస్తాడు. ఆ మాట మనం చూస్తూ ఉన్నాం. కనుక ఈ సంవత్సరం అనేది దేవుడు నీకు నాకేమిచ్చాడు తెలిసిన? నూతన సంవత్సర దయ అనే కిరీటాన్ని ఎడబెట్టాడా? మన తలల మీద పెట్టాడు. కిరీటం ఏడబెడతారా? తల మీదనే పెడతారు. ఇప్పుడు సంవత్సరం అనే దయా కిరీటం పెట్టంటే ఇప్పుడు నువ్వెవరు అంటే ఈ కిరీటాన్ని భరించాలి. అది లేసుగా ఉంటుందో ఈ సంవత్సరం అర్థమవుతుందా? లేసుగా ఉంటుందో లేక బరువుగా ఉంటుందో లేక బాధగా ఉంటుందో, ఏ కిరీటం పెట్టాడో దాన్ని గమనిస్తే నువ్వు తీసుకునే దాన్ని బట్టే ఉంటుంది. నూతన సంవత్సర దయా కిరీటం దేవుడు నీకు ధరింపజేసిందని నువ్వు దాన్ని అనుభవించాలి. దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు లోబడుతుంటే ఆ కిరీటం నీ మీద ఉన్నంత వరకు, ఆ సంవత్సరం నీ మీద ఉన్నంత వరకు నువ్వు క్షేమం కలిగి ఉంటావు. కిరీటాన్ని సరిగ్గా నువ్వు ఆడుతూ దాన్ని కదిలిస్తూ ఉంటే కిరీటం పడిపోతుంది. పడుతుందా లేదా? కొండ పెట్టుకున్నప్పుడు ఇటు ఊగినట్టు ఏమవుతుందా? పడిపోకుండా ఈ సంవత్సరాన్ని నువ్వేం చేయాలి? కాపాడు. పడకుండా నిలబెట్టుటకు సరిపోయిన వాడవయ్యా, పదిలముగా మము బలపరచే పరిశుద్ధ దేవుడవయ్యా, సరిపోయిన వాడవయ్యా యేసు మాకందరికీ పరిశుద్ధ దేవుడవయ్యా, చేరాము నీ దరికి. దేవుని దరిలో నువ్వు ఉంటే నువ్వు పడిపోకుండా ఉంటావు. ఎక్కడ ఉంటావు ఎక్కువ కాలం ఈ సంవత్సరం తెలుసుకో. ఒకటో సంవత్సరం జనవరి ఫస్ట్ రోజు ఉండి మళ్ళీ అడ్రస్ లేకుండా పోయేది కాదు. అర్థమైందా? పండగ రోజులు కాదు మనం, నేను ముందే చెప్పాను, మనం ఎవరు? మన విశ్వాసులం, మన అన్యులు కాదు. క్రైస్తవుడు ప్రతిదినం ఎలా బ్రతకాలి? క్రైస్తవుడుగానే బ్రతకాలి. ఈ భాగ్యం మనకి ఇచ్చాడు. కొరకి ఈ మాటల చేత ఈ మధ్యాహ్న కాలంలో మన హృదయాలను పదిలిపరుచుకొని మన కొరకు కిరీటం ఇచ్చిన దాన్ని మనం పడిపోకుండా దాన్ని ఏం చేయాలి? కాపాడుకొని భద్రపరుచుకోవాలని. నువ్వు పడిపోయిన పరిస్థితులు ప్రభువు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాల క్రితమే ఈ భూమి మీదకి వచ్చి రక్తం కార్చి ప్రాణం పెట్టి నిన్ను శుద్ధి చేసి తన రక్తధారలో మన పాపాలు కడిగి పరిశుద్ధంగా మార్చి పరలోక భాగ్యం ఇచ్చిన దేవుణ్ణి మనసారా పూజిస్తూ దేవునికి లోబడి రెండు వేల ఇరవై ఆరులో శుభప్రదమైనటువంటి దీవెనలతో మేలుతో దేవుడు మనందరినీ ఈ రెండు వేల ఇరవై ఆరులో ఆయన ఆశీర్వదించి బ్లెస్గా దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రభు తన మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.